Sarvodaya Telugu TV ప్రేక్షకులకు స్వాగతం. గ్రామాల్లో జరిగే అభివృద్ధి పనులకు ఆటంకం కలిగించరాదని షాద్నగర్ MLA వీర్లపల్లి శంకర్ అంటుండగా దానికి విరుద్ధంగా బీఆర్ఎస్ నాయకులు వివరిస్తూ ఉన్నారని ఎస్బీ పల్లి సర్పంచ్ ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పనులకు మాజీ MLA సహకారం అందించేందుకు ముందుకొచ్చిన జెడ్పీటీసీ ఆమె భర్త అడ్డుకోలేదా? దానికి కావలసిన ఆధారాలు తమ వద్ద ఉన్నాయని ఆయన ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మించిన రోడ్డును సైతం తమ నిధులతో నిర్మించామని చెప్పుకునే తత్వం బీఆర్ఎస్ నాయకులకే చెందుతూ ఉందని ఆయన ఆరోపించారు. రోడ్డు పరిశీలనకు కేంద్ర మంత్రి రావడం జరిగిందని ఆయన తెలిపారు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలంలోని ఎస్బీపల్లి గ్రామ మాజీ సర్పంచ్ మీడియా సమావేశంలో అన్నారు. ప్రోటోకాల్ రగడ నేపథ్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
మాకేం ఫంక్షన్ హాల్ లేవు, ఆఫీసులు లేవు, ఏం చేయాలి పెద్ద అందరికీ నమస్కారాలు. నిన్న మా కొత్తూరు జెడ్పీటీసీ గారు ప్రోటోకాల్ విషయంలో MLA గారిని అలాగే అధికారులని ఒక బురద జల్లే కార్యక్రమంలో ప్రెస్ మీట్ పెట్టి అన్నీ మాట్లాడడం జరిగింది. ప్రోటోకాల్ పాటించకుండా ఏ కార్యక్రమం ఇప్పటి వరకు మేము చేయలేదు. గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నా, వాళ్ళ MLA ఉన్నప్పుడు కూడా ప్రోటోకాల్ పాటించినాం. ఇప్పుడు కూడా మొన్న జరిగిన కార్యక్రమంలో అందరికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ప్రోటోకాల్ ప్రకారమే ప్రోగ్రాం ఫిక్స్ చేయడం జరిగింది, అందరికి చెప్పడం జరిగింది. మాకు జనవరి ఏడు తారీఖు school building, P H C building opening ఉన్న రోజు చైర్పర్సన్ని ఇదే మొన్న జరిగిన కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ రోజు చైర్పర్సన్ గారికి కుదరదు, ఆ రోజు బిజీ షెడ్యూల్ ఉంది అనడంతో ఆ కార్యక్రమాన్ని వాళ్లకు గౌరవించి మేడం రావాలి, వచ్చినప్పుడే అది మళ్ళీ చేసుకుందామని చెప్పేసి ఆ ఒక్క ప్రోగ్రామ్ని వాయిదా వేసి మిగతా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒకవేళ మేము ప్రోటోకాల్ ఉల్లంఘించి ఎవరినో తక్కువ చేసి మహిళా జెడ్పీటీసీని తక్కువ చేసి అవన్నీ చెయ్యాలి అని అనుకుంటే ఆ రోజే కార్యక్రమం చేసేవాళ్ళు. కానీ మేము అలా చేసే వ్యక్తులం కాదు. మా MLA గారు క్లియర్ కట్గా ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రోటోకాల్ పాటించండి, అందరికి ఇంటిమేషన్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఆ రోజు కూడా అయితే థర్టీ ఫస్ట్ రోజు కుదురుతుంది, థర్టీ ఫస్ట్ రోజు వస్తామని చెప్పేసి చెప్పినారు. థర్టీ ఫస్ట్ రోజు కుదురుతుంది అన్నప్పుడు మళ్ళీ ఒకసారి థర్టీ ఎయిత్ రోజు వారిని సంప్రదించడం జరిగింది. ఫోన్ ద్వారా వాళ్ళ పిఏకి సమాచారం ఇస్తే మేము జెడ్పీటీసీ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వారికి మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాం, సింగపూర్లో ఉన్నాం, మేము లోకల్లో లేము అని చెప్పడం జరిగింది. వారిది కాల్ చేసిన స్క్రీన్ షాట్ ఇది. అతను ఇరవై ముప్పై ఒకటి రెండు అతను శ్రీలత గారికి కాల్ చేయడం జరిగింది. ఈ నెంబర్ ఆదేనా ఆమెదేనా కాదా ఒక్కసారి మీ మీడియా మిత్రులకు ఇస్తాం, ఒక్కసారి ఇది చూడండి. అబద్ధం చెప్పేటప్పుడు, ఒకరి మీద నింద వేసేటప్పుడు అది వాస్తవమా అనేది గ్రహించి చెప్పినాక కూడా అట్లా అభాండాలు వేయడం వారికి తగదు. వారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వారితో ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్ మాట్లాడడం జరిగింది. అలాగే పర్సన్ పిఏ గారికి అదే రోజు మళ్ళీ మార్నింగ్ అంటే ముప్పై ఒకటి నాడు మళ్ళీ ఇంటిమేషన్ ఇచ్చాం. అంటే గుర్తు చేయడం కోసం మళ్ళీ ఒక మెసేజ్, మేము ఏదైతే వార్డు మెంబర్లకు, గ్రామ ప్రజలకు ఏదైతే మీడియా మిత్రులకు ఏదైతే మెసేజ్ పంపినామో అదే మెసేజ్ కూడా మరి మళ్ళీ వాళ్లకు ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు పంపడం జరిగింది. దీన్ని కూడా వాళ్ళు ఓకే అని చెప్పినారు. మళ్ళీ చైర్పర్సన్ పిఏ గారు ఫోన్ చేసి, మీరు మీ జెడ్పీటీసీ గారు లేరంట కదా, మేము ఆ కార్యక్రమానికి రాము, కార్యక్రమాన్ని వాయిదా వేసుకోండి అని చెప్పడం జరిగింది. మాకున్నదే ఒకరోజు, అందరు సర్పంచులు ఆ ఒక్క రోజును యూజ్ వినియోగించుకున్నారు. రెండు రోజులు అయితే మన ఐదు ఐదు సంవత్సరాల పదవీ కాలం అయిపోతుంది కాబట్టి ఆ రోజు అందరు సమ అందరు సర్పంచులు ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. పదకొండు గంటలకు నా కార్యక్రమం రద్దు చేస్తారు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ రెండు రోజులు అయితే సర్పంచ్ పదవి అయిపోతుంది, తర్వాత వచ్చి నేను మళ్ళీ మేము మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తే కూడా మేడం బిజీ ఉన్నారు రారని చెప్పినారు. మాకు విధి లేని పరిస్థితులల్లా, తప్పని పరిస్థితులల్లా MLA గారిని పిలుచుకొని ఆ కార్యక్రమం చేయడం జరిగింది. మేము గత ప్రభుత్వంలో చేసినట్టు, గత సర్పంచులు చేసినట్టు ఎప్పుడు కూడా చేయలేదు. గత గత ప్రభుత్వంలో గతం నాకంటే ముందున్న సర్పంచ్ జెడ్పీటీసీ గారి భర్త వార్డు మెంబరు లేడీ ఉంటే వారి భర్తల పేర్లు శిలాఫలకాల మీద రాసిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా ఇప్పటికి కూడా ఆ శిలాఫలకాలు ఉన్నాయి. వారు మహిళలకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చిండ్రు, మేమెంత రెస్పెక్ట్ ఇచ్చినాం అనేది ఒక్కసారి ఊర్లో తిరిగితే పాత శిలాఫలకాలు మీకు కన అన్నీ మీరు ఏదో అక్కడ తప్పులు జరిగిపోయినాయి మొత్తం వెలికి ఏమంటారు వెలికి తీయండి అన్న లెక్కలు నిన్న మాట్లాడినారు. ఒక్కసారి మా ఊర్లోకి వచ్చి అన్ని శిలాఫలకాలు చూడండి, మహిళలకు రెస్పెక్ట్ ఎవరిచ్చిర్రు ఎవరు ఇవ్వలేదు చూడండి. మేము ఈ రోజు వరకు కూడా నిన్న రెండు వేల పంతొమ్మిది జనవరి ఫిబ్రవరి రెండు నుండి ఈ రోజు మొన్నటి వరకు ఏ కార్యక్రమం చేసినా ఏ పదిసార్లు డిపిఓ మేడం, అప్పుడున్న పద్మజ మేడం మా దగ్గరికి పదిసార్లు విజిట్ చేసి దానికి నిధులు ఎట్లా సమకూర్చుకుంటున్నావు, ఎలా చేస్తున్నావు అని ఎన్నోసార్లు వివరణ అడిగి మా నుండి ఇవైతే ఇట్లా చేస్తాం మేడం, ఇవైతే ఇట్లా అవుతున్నాయి మేడం, ఇప్పుడైతే నేను సొంతం పెట్టుకుంటున్నాం, అందరం పెట్టుకోలేరు అంటే గవర్నమెంట్ నుండి నిధులు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ట్రాక్టర్లు కానీ, డోర్ టు డోర్ చెత్త కలెక్షన్ చేయించడం కానీ, చెట్లు పెడితే ట్యాంకర్లు పెట్టడం కానీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి ఒక రోల్ మోడల్గా నిలిచిన మా ఎస్బీ పల్లిని అవార్డు వస్తుంటే పక్కదారి పట్టించి అడ్డం తగిలి పక్కదారి పట్టించిన చరిత్ర మీకుంది. గవర్నమెంట్ ఇచ్చిన నిధులు ఆల్రెడీ నితిన్ గడ్కరీ గారు నోవాటెల్ హోటల్లా ఈ రహదారులది శంకుస్థాపన ఎప్పుడో చేసిన దానికి మళ్ళీ ఒకసారి మీరు మళ్ళీ ఇనాగ్రేషన్ చేయడానికి ఎమ్మెల్యే గారు, అప్పుడు గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మాకు భూమి పూజ ఉంది, రోడ్డు స్టార్ట్ చేస్తున్నాము, మీ ఊర్లోనే పెడతామంటే సార్ మేము ఖచ్చితంగా మేము ఆ కార్యక్రమం చేస్తాం సార్ అంటే వాళ్ళు వారు ఇచ్చిన ప్లేసే ఎక్కడైతే రోడ్డు ఇప్పుడు ఎండ్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతుందో అక్కడనే చేయండి, దానికి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్తే మేము అక్కడనే ఏర్పాటు చేసుకొని మా ప్రజలు అందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తుంటే కూడా మేము ఏ రోజు మీ మీద బురద చల్లలే. పిఎస్సి సెంటర్ భూమి పూజ రోజు ఎమ్మెల్యే గత ఎమ్మెల్యే గారు మా ఊరికి వచ్చినప్పుడు మాకు ఊరు డెవలప్మెంట్ కోసం నిధులు కావాలి, ఊరు డెవలప్మెంట్ కోసం మాకు కొన్ని పనులు కావాలని చెప్పేసి వినతి పత్రం ఇస్తే ఎమ్మెల్యే గారి చేతిలో మీదకెళ్ళి గుంజుకొని చించేసిన మేము వినతి పత్రం ఆ రోజు ఎమ్మెల్యే గారికి ఇచ్చింది. చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. ఆ రోజు మీరు అందరు కూడా ఉన్నారు, మీ సమక్షంలోనే ఇవి జరగడం జరిగింది. నీకు ఈ రోజు ఊరు మీద అంత ప్రేమ చూపిస్తున్నావు, నిధులు ఇస్తే నిధులు అడిగితే తప్పేంది? సర్పంచ్ సాబ్ అడుగు అంటే అడగనీకపోతే ఆయనను కూడా కాదని ఆయన చేతులకెళ్ళి చించేసి ఆ రోజు ఎమ్మెల్యే గారిని అవమానపరిచిన చరిత్ర మీది. మా ఎమ్మెల్యే గారు అలా చేయలేదు, మిమ్మల్ని రెస్పెక్ట్ చేయమని చెప్తారు. చేయకుండా చేసిరా, లేకుంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మీకు విలువ కూడా చేసిరా? ఒక్కసారి మీరు వెనుకకెళ్ళి ఆలోచించండి, కంపేర్ చేసుకోండి. అదేవిధంగా మొన్న ఎమ్మెల్యే గారు, గత ఎమ్మెల్యే గారు ఊర్లకు రావడం జరిగింది. ఊర్లో అన్నప్పుడు మాకు ఊరు నుండి పొలాలకు పోయే దారి ఏమన్నా కూరగాయలు అయితే తీసుకురానికి వస్తలేదు, అవన్నీ కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్, రైతులు చాలా శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఈరోజు కంచెల బాటకు నేనే తెచ్చిన ఆ వీడియో ఉంది, మీకు చూపిస్తా, నేను మళ్ళీ మీకు పంపిస్తా. ఎవరు అడిగిరు నిధులు, ఎవరు అడిగిరు? ఆయన పెట్టాలని ఉన్నా పెట్టకుంటే అడ్డం కలిగిన వాళ్ళు మీరు. అరే సర్పంచ్ మంచిగా చేస్తున్నాడు ఇంత చేద్దామని చెప్పేసి ఆయనకు ఆ పెద్ద ఆయనకు ఆలోచన ఉన్నా కానీ మీరైతే పెట్టకుండా అడ్డం కలిగిన వాళ్ళు మీరు. కానీ మా ఎమ్మెల్యే అట్లా చెప్పలేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే లక్షల రూపాయలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి తీసుకోవడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు హెచ్ఎండిఏ నుండి తీసుకోవడం జరిగింది. ఇన్కంప్లీట్ ఉంటే సరిపోతలేవు సార్ అని మళ్ళీ పెట్టించుకొని ఐదు లక్షల రూపాయలు దాన్ని పెట్టి కంప్లీట్ చేయడం. సీసీ రోడ్ ఒకటి మీ ఒక జిల్లా ఒక మండల జెడ్పీటీసీ సొంత ఊరు సొంత ఊరుకు ఎక్కువ నిధులు ఇచ్చుకోవాలనే ఉద్దేశంతో మేము అడిగినాం తప్ప మీరు ఎప్పుడు కూడా దానికి సహకరించలేదు. రెండున్నర లక్షల సీసీ రోడ్ ఒకటి, ఐదు లక్షల సీసీ రోడ్ ఒకటి, ఏడున్నర లక్షలు మాత్రమే గ్రామ గ్రామ పంచాయతీ ఇవ్వడం జరిగింది ఇప్పటివరకు. ఇదొకటి పదిహేడున్నర లక్షలు ఇప్పుడు ఈ బిల్డింగ్ పూర్తి అయితే మీ మీ ఐదేళ్ల పీరియడ్లో ఇప్పుడు ఇచ్చిన మాకు ఇచ్చిన ఇది. దీనికన్నా ఎక్కువ ఒక రూపాయి ఇస్తే మీరు ఏ దానికైనా కానీ మేము సిద్ధం. అరే are and B road వీటి నుండి మా ఎస్బీపల్లి నుండి సిద్ధపూర్ వరకు రోడ్డు వేసినాం, డబల్ రోడ్ వేసినాం. జడ్పీటీసీకి ఏం సంబంధం సంబంధం అండి అది? మీరే చెప్పండి. ఇప్పుడు ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అది. మీరు ఏనాడైనా ఆయన కొబ్బరికాయ కొట్టిన సెంట్రల్ సెంట్రల్కి సంబంధించిన వాళ్ళని ఎవరైనా పిలిచిరా? ఏ అధికారాన్ని వచ్చిందా? మీరే కొట్టుకున్నారుగా కొబ్బరికాయలు. మీ జిల్లా పరిషత్కు ఏం సంబంధం అంటే ఈ కొత్తూరు నుండి ఇక మొత్తం ఏ రోడ్లు వేసినా ఏ వేసినా జిల్లా పరిషత్ ఫండే అన్నట్టు చెప్పుకున్నట్టు ఉన్నది. అయినా బురదల్లే కార్యక్రమాలు మానుకోండి, అబద్ధాలు చెప్పుడు మానుకోండి. మొన్న ఎన్నికల ప్రచారంలో కూడా ప్రచారానికి వచ్చి కేశంపేట జెడ్పీటీ ఎంపీపీ గారు ఊళ్ళో ప్రచారానికి వచ్చినారు. ఊళ్ళో ప్రచారంకి వస్తే ఇరవై ఐదు ఇండ్లు ఆల్రెడీ ఇచ్చేసినాం, ఇంకొక ముప్పై నలభై ఇండ్లు ఇస్తాం, ఎవరు కావాలన్నా ఇయ్యని అంటారు. మేము జెడ్పీటీసీ గారిని పత్రికా ముఖంగా అడుగుతున్నాం, ఆ ఇరవై ఐదు ఇండ్లు ఏడగట్టించారో చూపియండి, కొత్త ఏదైనా కాలనీ ఏర్పడ్డదేమో చూపియండి, మేము అందరం వస్తాం. మాకైతే కనిపిస్తలేదు మా ఎస్బీ పల్లెల్లో. మీలాంటి మీడియా మిత్రులను దొరకపోయి ఇరవై ఐదు ఇండ్లు గిడ కట్టినామని చూపియండి. ఎంత ఘోరం అదంతా. మేము ఊరు డెవలప్మెంట్ కోసం అహార్నిశలు కష్టపడి సొంత నిధులు సొంత నిధులు పెట్టుకొని డెవలప్మెంట్ చేయడానికే పూనుకున్నాం. మొన్న కూడా నలభై ఐదు లక్షల రూపాయలు హెచ్ఎండిఏ నుండి ఇచ్చినామని అంటున్నారు. నువ్వు రెండు లక్షల ప్రొసీడింగ్కే నన్ను ఇరవై సార్లు ఫోన్లు చేసి నన్ను ప్రొసీడింగ్ చేయకుండా నా మెడ మీద కత్తి పెట్టి తీర్మానం తీసుకోవడం జరిగింది. మొన్న ఎమ్మెల్యే గారిని నేను అడిగిన ఇరవై ఐదు లక్షలకు కూడా గ్రామ పంచాయతీల మీటింగ్ ఉంటే ఈరోజు నేను ఎలక్షన్ టైంలో నా సర్పంచ్ ఎలక్షన్ టైంలో ఏదైతే వాగ్దానం చేసినో, ఊరంతా డెవలప్మెంట్ చేస్తామని ఏదైతే వాగ్దానం చేసినానో అదే మాట ప్రకారం నా చివరి రోజు వరకు కంప్లీట్ చేయాలనే దృఢ సంకల్పంతో ఈరోజు ఊర్లో ఉన్న సీసీ రోడ్లు అన్ని వేసినాం. నీకు నలభై ఐదు లక్షలు చెప్తున్నావు కదా, ఊర్లో తిరిగి లెక్కేపి ఏ ఇందొలకపోయి డి ఇందొలకపోయి లెక్కి తొంభై లక్షల నుంచి కోటి రూపాయల పని చేసిన మీ పదిహేను రోజులలో. దానికి ఏమన్నా తక్కువ ఉంటే నన్ను ఏడ నిలబెడతావో నిలబెట్టు. మీలాగా అబద్ధం చెప్పాం మేము, చెయ్యని పనులకు చేసినామని చెప్పాం. ప్రకృతి వనం అంటే గుట్టకు కొన్ని చెట్లు పెట్టి మంచిగా చేయాలని నేను చేస్తే దాన్ని పల్లె ప్రకృతి వనం కింద గుట్టను డిసైడ్ చేశారు.
అదొక పెద్ద టాస్క్. అయినా సరే గుట్టని పల్లె ప్రకృతి వనం చేసినాం. దాన్ని మాకు ఇచ్చిన పల్లె ప్రకృతి వనం చేయడానికి లక్ష తొంభై వేలు గవర్నమెంట్ నుండి వస్తే పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కంప చెట్లున్న గుట్టని ఈరోజు సుందరంగా తీర్చిదిద్దినాం. అప్పుడున్న ఎంపీడీఓ మేడం జ్యోతి మేడం గారు, ప్రభాకర్ నీకు స్పెషల్ ఫండ్ కింద నీకు పెట్టిస్తా, నువ్వు లాస్ కావద్దు, నీకు చేపిస్తా అని చెప్పేసి స్పెషల్ ఫండ్ గురించి చేస్తే రూపాయి ఇయ్యని చెప్పినాం. రోడ్ వేసినాక రోడ్ ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేసింది, అయినా భరించినాం. మొన్న ఆరు నెలల కింద మా బీటీ రోడ్డు నుండి నక్కలమల్లె ఇంటి వరకు ఒక రోడ్ శాంక్షన్ అయితే ఛానల్ తీసుకొచ్చి పరిచినాం. రేపు రోడ్ వేస్తాం, ఈరోజు సాయంత్రం ఏ ఫోన్ చేసి సార్ మీది రోడ్ క్యాన్సిల్ అయిందంటారు. అరే ఇదే ఎక్కడ అన్యాయం సార్, మాకు రేపు రోడ్ వేయనికరు అందరిని దోపెట్టినాము, ఛానల్ పరుచుకున్నాము, రోడ్ వేయొద్దా అని అంటే ఏమో సార్ నాకు తెలియదు రోడ్ క్యాన్సిల్ అయింది. నా మీద అంత కక్ష ఎందుకు? ఏఈ గారికి చెప్తే చెప్పిన సార్ నా ఊరు కోసం చేస్తున్నా, అది వచ్చినా సరే రాకున్నా సరే ఆ రోడ్ వేస్తాను, రోడ్ వేసినాం, ఇప్పటి వరకు రూపాయి తీసుకోలేదు. ఈ రోజు ఊరు మంచిగా అయితే నేను చేస్తున్నా, నేను ఇచ్చినా అని ఊరు మీద ప్రేమలకు వస్తున్నావు. ఐదేళ్ళు ఉన్నావు, ఐదేళ్ళ నుంచి ఏమి ఇచ్చినావో ఇయ్యాలి. ఒక జడ్పీటీసీగా ఏ ఏ ఊరికి ఎంత ఇచ్చినావో చూడు, నీ సొంత ఊరికి ఏమి ఇచ్చినావో చూడు. ఇంకా కూడా పబ్లిక్లోనే ఉంటాం, మరెన్నో కార్యక్రమాలు చేస్తాం. మీకు ఎప్పుడు కూడా నిద్రపట్ట కూడా వేయడం అయితే పక్కా, అట్లే ఉండదు. కానీ మాకు మీరు అన్ని అవమానాలు పెట్టినా, మమ్మల్ని నిధులు రాకుండా అడ్డుకున్నా, ఊర్లకు వస్తే ఆఫీసర్లని తిట్టి బెదిరించినా మా డెవలప్మెంట్ ఆపుకోలేదు, చేసేది చేసుకుంటూ పోయినాం. రేపు కూడా అట్లే చేస్తాం. చెప్పండి, మీకు ఫోన్ చేసింది నిజం కాకపోతే చెప్పండి. కాల్ డాటా కాల్ చేసిన దాంతో పా మీ పత్రికా మిత్రులకు చూపిస్తున్నాం. మా MLA గారు ఏదైనా ఒక సిస్టమ్ కోటి పోయే వ్యక్తి, ఆ సిస్టమ్ను ఫాలో కమ్మంటాడు. అనవసరంగా మీరు మా MLA గారి మీద అబండాలు వేయడం మీకు సరికాదు. మీరు మహిళా ప్రజాప్రతినిధి అయినప్పటికీ మీరు మహిళలాగా ఉండి గౌరవిస్తాం, మహిళలను గౌరవిస్తాం, మిమ్మల్ని కూడా గౌరవిస్తాం. ఆ మర్యాద అనేది మీరు మాకు ఇవ్వాలి, మేము మీకు ఇవ్వాలి. ఒకరికొకరికి ఇచ్చుకున్నప్పుడే ఆ మర్యాద అనే దానికి అర్థం ఉంటుంది. మీరు మరొకసారి ఇలాంటి